నవ్వించడం భోగం, నవ్వకపోవడం రోగం అని చార్లీ చాప్లిన్ ఏ క్షణానన్నారో కానీ దాన్ని మన వాళ్ళు పట్టుకుని ఒదరగొడుతున్నారు. దానికోసం మన తెలుగు టీవీ వాళ్ళు ఎలాంటి వాటినైనా వాడటానికి సిద్ధపడుతున్నారు. ఇక ఎప్పటి నుంచో సూపర్ టీవీ షో జబర్దస్త్ బూతు మాటలతో షో నడిపిస్తున్నారు అని ఒక వాదన ఉంది. కానీ దాన్ని ఎవరూ అంతగా పట్టించుకోవటం లేదు. ఇప్పుడు ఆ షోలో చేసే స్క్రిప్ట్లు శృతిమించి బూతు ఉండటంతో ఒక పెద్ద మనిషికి కోపం వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. సెన్సార్ బోర్డు సభ్యుడు నందనం దివాకర్ హైదరాబాద్లోని బాల్నగర్ పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేశారు. కార్యక్రమంలోని వాడుతున్న డైలాగ్స్ ఫ్యామిలీతో కలిసి చూసేలా లేవని, ఈ రెండు ప్రోగ్రాములు యువతను ఆలోచనలపైన వారి ప్రవర్తనపైన చెడు ప్రభావం చూపిస్తుంది అని, ఇలాంటి వాటిపైన తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. నటి, రాజకీయ నాయకురాలు అయిన roja, నిర్మాత, నటుడు మెగా బ్రదర్ nagababu లాంటి వ్యక్తులు ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు జరగడం చాలా బాధాకరమని అన్నారు. ఇంకొద్ది రోజుల క్రిందట మరో ప్రముఖ తెలుగు దర్శకుడు, నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ్ కూడా నా ఆలోచన పేరుతో తన మనసులోని ఆలోచనలను జనాలతో పంచుకుంటున్న సంగతి తెలిసిందే. ఆయన కూడా ఈటీవీలో ప్రసారమవుతున్న కార్యక్రమాలు చూడలేకపోతున్నాం, బూతు జోకులు మరీ ఎక్కువవుతున్నాయి, రామోజీరావు లాంటి గొప్పవారు నిర్వహిస్తున్న ఛానల్స్లలో ప్రచారం కావటం బాధగా ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. క్లీన్ కామెడీ కావాలంటే ఇప్పుడున్న జనాలకి ఒక హాస్యం ఒక హాస్య బ్రహ్మం జంధ్యాల సరిపోడని, కనీసం పది మంది కావాలని చెప్తున్నారు.